మహబూబాబాద్ జిల్లాలో ఓ ఇంటి యజమాని ఆవేదన ఎంపీడీఓ కార్యాలయానికి తాళం ముప్పై నెలలుగా అద్దె కట్టలేదని ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేసిన యజమాని మహబూబాబాద్ జిల్లా పెద్దవంగరలో అద్దె కట్టలేదని ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేసిన యజమాని మధ్యాహ్నం వరకు ఎంపీడీఓ కార్యాలయం బయటే వేచి ఉన్న ప్రజలు అద్దె వచ్చేలాగా చేయండి అంటూ వేడుకున్న ఆ ఇంటి యజమాని మహబూబాబాద్ జిల్లాలో ఓ ఇంటి యజమాని ఆవేదన ఎంపీడీఓ కార్యాలయానికి తాళం ముప్పై నెలలుగా అద్దె కట్టలేదని ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేసిన యజమాని మహబూబాబాద్ జిల్లా పెద్దవంగరలో అద్దె కట్టలేదని ఎంపీడీఓ కార్యాలయానికి తాళం వేసిన యజమాని మధ్యాహ్నం వరకు ఎంపీడీఓ కార్యాలయం బయటే వేచి ఉన్న ప్రజలు అద్దె వచ్చేలాగా చేయండి అంటూ వేడుకున్న ఆ ఇంటి యజమాని ఎంపీడీఓ ఆఫీస్ ఇంటి ఓనర్ను నాకు గత నాకు గత ముప్పై నెలల రూమ్ రెంట్ కావాలా ఆఫీస్ రెంట్ కావాలా రెండు దాదాపు రెండు లక్షల పదివేల పైసలకు ఇంటి రెంట్ రావాలి ఆఫీస్ రెంట్ రావాలి లక్ష డెబ్బై ఆరు వేల పైన కరెంటు బిల్లు పెద్దగా ఉంది కరెంటు బిల్లు రావాలి ఈ రెండు టోటల్ అమౌంట్ నా క్లియర్ చేసిన తర్వాత ఆఫీసు ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయడానికి లేదు దయచేసి మీడియా మిత్రులకు ప్రభుత్వానికి జడ్జి సిలెక్టర్ గారికి గారికి మన సిఎస్ రామకృష్ణారావు గారికి విన్నవించుకునేది ఏందనగా అనగా నేను పెద్ద ఉంగర అర్జున కులానికి చెందిన మాది కులానికి చెందిన నేను కడు నిరుపేదవాడిని కాబట్టి దయచేసి నా ఇంటి బిల్లు కరెంటు బిల్లు ఇవి రెండు క్లియర్ చేసేంతవరకు నేను ఆఫీసు ఇక్కడి నుండి తరలించే ప్రసక్తి లేదని అందరికీ ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకుంటున్నా

వీళ్ళకి డబ్బులు మనం ఇవ్వాల్సిన మాట కూడా చెప్పడం జరిగింది సివో గారు కూడా మీద లెక్క పెట్టారు చెప్తే రాంగ్ చెప్తాను సార్ ప్లేసెస్ సార్ ప్లేసెస్ ఇంకొక చిన్న విన్నపం సార్ ఈ డబ్బులు కరెంటు బిల్లు ఇంటి రెంట్ క్లియర్ చేసినంత మీరు ఎక్కడ పెట్టుకుని నాకు కప్లై జరుగుతుంది సార్ అప్పటి వరకు కాపుతున్నాం దయచేసి మీకు ఈ ఉద్యోగం గారికి దయచేసి కన్నీ పెట్టి చెప్పేది అంటే ఆఫీస్కు ఇది మెసేజ్ వేటర్ చేయండి ఆ బిల్లు వేటర్ చేయండి దయచేసి మీకు అందరినీ వేడుకుంటున్నారు నా నా వరకు మాత్రం దయచేసి ఆఫీస్ కాల్ అయితే నేను చేయలేదు